నమస్తే, MTV Telugu డిజిటల్ మీడియా. ముందుగా mtv ప్రేక్షకులందరికీ కూడా రాఖీ పౌర్ణిమ రక్షాబంధన్ యొక్క శుభాకాంక్షలు తెలుపుతున్నాం. భారతదేశ వ్యాప్తంగా రక్షాబంధన్ అనేది దూరంగా ఉన్నటువంటి అన్నా చెల్లెళ్లను, అక్క తమ్ముళ్లను కలిపేటువంటి ఒక గొప్ప పండుగ రోజు. అటువంటి గొప్ప పండుగని భారతదేశంలో ఎప్పుడు మొదలైంది, ఈ దీని యొక్క ఈ పండుగ యొక్క ప్రాముఖ్యతలు ఏంటి, అసలు రక్షాబంధన్ అనేది ఎవరు ఎప్పుడు మొదలుపెట్టారు, ఇటువంటి మరిన్ని ఆసక్తికరమైనటువంటి విషయాలు తెలుసుకోవడానికి ఈ రక్షాబంధన్ రోజు చేయవలసినటువంటి పనులు ఏంటి, వాటి యొక్క ప్రాముఖ్యతలు ఏంటి అనేది మనతో మాట్లాడడానికి మరి భారతదేశంలోనే ప్రసిద్ధిగాంచినటువంటి అంబికాదేవి ఆలయం యొక్క అర్చకులు శ్రీ వారణాసి రాఘవేంద్ర శర్మ గారు అయితే మనతో ఉన్నారు. వారితో మాట్లాడి అసలు ఈ యొక్క రక్షాబంధనం యొక్క ప్రాముఖ్యత ఏంటి, ఎప్పుడు మొదలైంది, ఏ ఏ సమయాల్లో రక్షాబంధన రాఖీ అనేది అక్క తమ్ముడికి అలాగే అన్నకి చెల్లి ఏ సమయంలో కట్టాలనేది మరి ఆలయ అర్చకులను అడిగి తెలుసుకుందాం. నమస్తే పంతులు గారు.
శుభం భూయాత్.
పంతులు గారు, ప్రాముఖ్యంగా అసలు ఈ రక్షాబంధన్ అనే కార్యక్రమం ఎప్పుడు మొదలైంది, దీని యొక్క ప్రాముఖ్యత ఏంటనేది మా ప్రేక్షకులకి.
ముందుగా mtv ప్రేక్షకులందరికీ రక్షాబంధన్ శ్రావణ పూర్ణిమ జంధ్యాల పూర్ణిమ పర్వదిన శుభాశీస్సులు శుభాకాంక్షలు తెలియజేస్తూ, శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదం తముపాస్మహే అంటూ విఘ్నాలన్నిటికీ అధిపతి అయినటువంటి నాయకుడైనటువంటి ఆ వినాయకుడికి విఘ్నేశ్వరుడికి ప్రార్థన చేస్తూ అనాదిగా వస్తున్నటువంటి పండుగ ఈ రక్షాబంధన్. దీనినే రాఖీగా మనం రాఖీ పండుగగా మనం ఇప్పుడు జరుపుకోవడం జరుగుతుంది. వాస్తవానికి ఈ పండుగ ఈ కాలానికి సంబంధించిందే కాదు, ద్వాపర యుగం నుంచి కూడా ఈ పండుగ మనకి ముందుగా కొనసాగుతూనే ఉంది. ప్రతి చెల్లి అనగా ఆడపడుచు, ప్రతి ఆడపడుచు కూడా తన తోబుట్టువు అనగా అన్నయ్య కానివ్వండి, తమ్ముడు కానివ్వండి, చల్లగా ఉండాలి. ఎక్కడ ఉన్నా ఈ ఆడపిల్లకి పెళ్ళయి అత్తవారింటికి వెళ్ళినప్పటికీ కూడాను తన అన్నయ్య కానీ తమ్ముడు కానీ సుఖంగా ఉండాలి, ఆరోగ్యంగా ఉండాలి, వారు చేసే వృత్తి ఉద్యోగ వ్యాపారాదులు లాభసాటిగా ముందుకు కొనసాగాలి, తన పుట్టింట లేమి అనేటువంటి మాట లేకుండా ఆ పుట్టిల్లు ఎల్లవేళలా కూడా చల్లగా ఉండాలని ఆశీర్వదించేది కోరుకునేది ఎవరైనా ఉన్నారంటే ఆ ఇంటి ఆడపడుచు.
అటువంటి ఆడపడుచు అన్నయ్యకి, తనకన్నా పెద్దవాడైతే అన్నయ్య, తనకన్నా చిన్నవాడైతే తమ్ముడిని అన్నయ్యకి నమస్కరిస్తూ తమ్ముడిని ఆశీర్వదిస్తూ కట్టేటువంటి రక్షయే రక్షాబంధన్. దీనినే రాఖీగా మనం పిలుస్తున్నాం. అటువంటి ఈ రక్షాబంధనం అసలు ఎప్పుడు పుట్టింది అంటే, ఏనాడో కృష్ణ పరమాత్ముడు ద్వాపర యుగాన ఈ యొక్క రక్షాబంధనం పుట్టినట్లుగా, అసలు ఇప్పుడు పుట్టింది అప్పుడు పుట్టిందని పక్కన పెడితే సర్వకాల సర్వావస్థల యందు ఈ యొక్క రక్షాబంధన్ అనేటువంటి పండుగ ఉన్నది. ముఖ్యంగా ద్రౌపదీదేవి తన యొక్క వస్త్రాపహరణ ఈ యొక్క విధి విధానం పూర్వకంగా కౌరవ సభలో తన మాన అభిమానాలు కోల్పోయేటప్పుడు కృష్ణుణ్ణి ప్రార్థిస్తే కృష్ణుడు ద్రౌపదిని రక్షించాడు. అటువంటి ద్రౌపదికి మాట ఇచ్చాడు కృష్ణుడు ఒకానొక సమయంలో. అటువంటి నిండు సభలో శిశుపాలుడు కృష్ణ పరమాత్ముణ్ణి ఎన్నెన్ని మాటలు అంటున్నా కూడా చిరుమందహాసంతో ఉన్నటువంటి కృష్ణుడు ఒక్కొక్క తప్పు లెక్క పెడుతూ వంద తప్పులు పూర్తయిన తర్వాత తన యొక్క చక్రంతో విష్ణు చక్రాన్ని అని ఒక కొంత భాగంలోను, కొంత భాగంలో విల్లు తీసి బాణం వేయడమని, వాస్తవానికి విష్ణు చక్రంతోనే శిశుపాలుడి యొక్క శిరస్సు మొండాన్ని ఖండించినప్పుడు ఈ విష్ణు చక్రం విసిరేటప్పుడు కృష్ణుడికి కొంచెం వేలికి గాయమయ్యి రక్తం కారుట చూచినటువంటి ద్రౌపది పరుగు పరుగున వచ్చి కృష్ణుడి యొక్క వేలికి తన వస్త్రానికి ఉన్నటువంటి తన తను ధరించినటువంటి వస్త్రానికి వస్త్రంలో కొంచెం చింపి ఆ తన కృష్ణుడి యొక్క వేలికి చుట్టి రక్షించడం చేత, కాపాడడం చేత కృష్ణుడు వరమిస్తాడమ్మా తల్లి ద్రౌపది, నీవు స్మరించినటువంటి నీ కష్ట సుఖాల యందు సర్వకాల సర్వావస్థల యందు కూడా ఎప్పుడు స్మరిస్తే, ఎప్పుడు నన్ను తలుచుకుంటే అప్పుడు నేను నిన్ను రక్షిస్తాను, నీకు తోడుగా ఉంటానని చెప్పి ఒక చెల్లికి అన్నయ్యగా అదేవిధంగా వరం ఇస్తాడు కృష్ణుడు. అదిగో ఈ ద్రౌపది వస్త్రాపహరణ సమయంలోనే ఆ ద్రౌపది కృష్ణ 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 అంటూ వేడుకుంటే కృష్ణుడు అక్కడికి వచ్చి ఆ ద్రౌపదిని యొక్క మాన ప్రాణాలను కాపాడాడు. అదిగో ఆ ద్రౌపది కృష్ణుడికి కట్టినటువంటి ఆ రక్షయే రక్షాబంధనం అయింది.
ఆ ఆ సమయంలో మొదలైనటువంటి, అంటే కృష్ణుడు ద్రౌపదికి మధ్య ఉన్నటువంటి ఆ బంధ కలయికే ఈనాడు మనమందరం కూడా రక్షాబంధనంగా పిలుచుకున్నాం అంటారు.
అవునండి, ఖచ్చితంగా. ఇంకా మనకి పురాణ గాథలో మరొక వృత్తాంతం ఉంది. దేవతలకి రాక్షసులకి ఒకానొక సమయంలో పుష్కర కాలం పాటు యుద్ధం కొనసాగింది. అనగా సుమారుగా పన్నెండు సంవత్సరాల పాటు యుద్ధం కొనసాగుతున్నటువంటి తరుణాన ఎప్పుడైతే ఈ దేవతల మీద రాక్షసులు యుద్ధానికి వచ్చారో మొత్తం దేవతా సామ్రాజ్యాన్ని మొత్తం చుట్టుముట్టి ఈ రాక్షసులు దేవతలని, బ్రాహ్మణోత్తములని, ఋషీశ్వరుని కూడా పట్టి పీడిస్తూ చివరికి ఇంద్రుడి యొక్క స్థానమైనటువంటి స్వర్గాన్ని కూడా అధిరోహించసాగారు ఈ రాక్షసులు. వెంటనే ఇంద్రుడు భయపడి స్వర్గాన్ని విడిచిపెట్టి భూలోకంలో ప్రవేశించి అమరావతిలో తలదాచుకున్నాడు. ఈ విషయం తెలుసుకున్నటువంటి ఇంద్రాణి శచీదేవి, ఇంద్రుడి యొక్క భార్య, వెంటనే లక్ష్మీనారాయణుణ్ణి, పార్వతీ పరమేశ్వరుణ్ణి, సరస్వతీ బ్రహ్మలను, త్రిమూర్తులను కూడా ప్రార్థించి తన భర్త రక్షణ కొరకు, అందులోనూ సనాతన ధర్మము, హైందవ సాంప్రదాయము, ఇదిగో దేవతలను రక్షించేందుకు గాను లోక కళ్యాణార్థం ఈ దేవతలకి రాక్షసులకి యుద్ధం యొక్క సమరభేరిలో దేవతలు గెలవాలి, తన భర్త ఇంద్రుడు గెలవాలి అని చెప్పేసి త్రిమూర్తులను కూడా ప్రార్థించి వెంటనే అమరావతికి వెళ్ళినటువంటి ఇంద్రాణి శచీదేవి ఇంద్రుడికి రక్ష కట్టి, మీకేం పర్వాలేదండి, ఆ రక్ష కట్టినటువంటి తిథియే ఈ శ్రావణ పూర్ణిమ అని కూడా చెప్పబడుతోంది. ఈ రక్ష కట్టి సమరభేరి మోగించండి, మీకు విజయము తథ్యము అని చెప్పడం చేత అదుగో ఈ పూర్ణిమ శ్రావణ పూర్ణిమ రోజున ఇంద్రా తిరిగి మరలా ఇంద్రాధిపత్యం పొందినట్లుగా కొన్ని యొక్క పురాణ గాథలు చెబుతున్నాయి. కేవలం చెప్పొచ్చేది ఏంటంటే అన్నా చెల్లెళ్ళు, అక్కా తమ్ముళ్ళే కాకుండా భార్యాభర్తలు కూడా ఈ రక్షాబంధన కట్టుకోనవచ్చును. భార్య భర్త శ్రేయస్సు కోరి, ప్రతి భార్య భర్త శ్రేయస్సు కోరుతుందండి. ఏ భర్త శ్రేయస్సు కోరదు భార్య? అటువంటి భార్య కూడా చాలామందికి తెలియదు. అక్కా చెల్లెళ్ళ పండుగ, అన్నా తమ్ముళ్ళ పండుగ అంటూ ఉంటారు. రక్షాబంధన్ అనేది భార్యాభర్తలకు కూడా వర్తిస్తుంది. భార్య భర్త యొక్క సంక్షేమము, సుఖము కోరి భర్త చేతికి కూడా రక్షాబంధనం కట్టవచ్చు. తద్వారా భర్త శ్రేయోభివృద్ధులతో తొలతూగుతాడు. వారు చేసే వృత్తి, ఉద్యోగ వ్యాపారాల యందు ఉండేటువంటి ఎన్నో రకాలైనటువంటి ఈర్ష్య నుంచి, సంఘం బయటికి వెళితే అసూయ నుంచి, నరఘోష నుంచి, శత్రుపీడల నుంచి కూడా విముక్తి పొంది తను విజయ పథంలో ముందుకు సాగడానికి ఈ భార్య భర్తకి కట్టేటువంటి రక్షాబంధనం కూడా ఎంతో చేకూరుతుంది విజయభేరి. అంతటి మహత్తు మహత్యం గల ఈ రక్షాబంధనం ప్రస్తుత కాలంలో ముఖ్యంగా బ్రాహ్మణోత్తములు మేము అవశ్యంగా ఈ రక్షాబంధనం ఈ శ్రావణ పూర్ణిమ రోజున జంధ్యాల పూర్ణిమగా మేము చేసుకోవడం జరుగుతుంది. అనగా యజ్ఞోపవీతాన్ని మరలా మార్చుకుంటాం. పాత యజ్ఞోపవీతం తీసేసి నూతన యజ్ఞోపవీత ధారణ చేసి గాయత్రి ఉపాసన చేసుకునేందుకు గాను మాకెంతో దోహదపడుతుంది. ఉపాకర్మ అంటారు. మనకి దక్షిణాయనం ప్రారంభమైంది. ఉత్తరాయణంలో ఎవరైతే ఉపనయనాలు నూతనంగా వటువులకి ఉపనయనం చేశారో అటువంటి నూతనంగా ఉపనయనం చేసినటువంటి వటువులకి మరలా ఉపాకర్మ చేసేటువంటి తిథి కూడా ఈ రాఖీ పౌర్ణిమ రక్షాబంధనం లేదా శ్రావణ పూర్ణిమగా పరిగణింపబడుతుంది. ముఖ్యంగా ఈ మంత్ర తంత్రములు, అదేవిధంగా శాస్త్రములు, అదేవిధంగా వేదములు నేర్చుకునే వారికి ఈ శ్రావణ పూర్ణిమ ఎంతో దోహదపడుతుంది విజయ పథంలో ముందుకు కొనసాగడానికి. వల్లె వేసుకునుట అనగా రుక్కులు ఉంటాయి. ప్రతి ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వణ వేదము, ఈ వేదాలు నేర్చుకునే వారికి, స్మార్తము నేర్చుకునే వారికి కూడా ఆ అధ్యాయంలో ప్రథమ రుక్కు, అదేవిధంగా చివరి రుక్కుని చెప్పుకునడం ద్వారా గాయత్రి అమ్మవారి యొక్క కటాక్షం కూడా పొందగలుగుతారు.
ప్రత్యేకంగా మీరు చెప్పినట్టు ఈ సంవత్సరం పండుగ రాఖీ పండుగని అసలు ఆ ఏ సమయం నుంచి ప్రారంభమవుతుంది, ఏ సమయంలోపు ఈ అన్నదమ్ముల అక్క చెల్లెల బంధం నిలబడడానికి రాఖీని అక్కలు తమ్ముడికి అలాగే చెల్లెళ్ళు అన్నయ్యలకి ధరింపజేయవలసినటువంటి సమయం, దాని యొక్క ప్రాముఖ్యత, ఆ సమయంలో ఏ విధంగా రాఖీ అనేది కట్టాలి అనేది ఆ విషయాలు కూడా కొంచెం మా ప్రేక్షకులు.
ఈ విధంగా మనకి తిథి, వారం, నక్షత్రం, యోగం, కరణము ఈ ఐదు కలగలిపితేనే పంచాంగం అంటారు. ప్రత్యేకంగా ఈ రాఖీ అంటే రక్షాబంధనం కట్టే సమయం భద్రకరణము కాకుండా, కరణాలలో భద్రకరణము కాకుండా చూసుకుంటూ సుమారుగా శనివారం నాడు ఉదయం బ్రాహ్మీ ముహూర్తంలో కడితే మరీ మంచిది. లేదంటే కనుక ఆ సమయం నుండి వజ్ర దుర్ముహూర్తాలు లేకుండా మధ్యాహ్నం ఒంటి గంట చిల్లర వరకు, ఒంటి గంట నలభై, ఒంటి గంట ముప్పై చిల్లర లోపు కట్టుకుంటే మంచిది అని చెప్పి కొన్ని శాస్త్రములు చెబుతున్నాయి. ఏది ఏమైనప్పటికీ కూడాను అవశ్యంగా ఈ రక్షాబంధనం కట్టేటప్పుడు కూడా ఒక శ్లోకం పఠించినా కూడా, ఏన బద్ధో బలీరాజా దానవేంద్రో మహాబలః తేనత్వామభిబధ్నామి రక్ష మాచల మాచల అనగా శ్రీ మహావిష్ణువు శక్తిచే మహాబలుడైనటువంటి బలిచక్రవర్తిని బంధించినట్లుగా ఓ రక్షాబంధమా, శ్రీ మహావిష్ణువు బలిచక్రవర్తిని తన పాదముతో ఏ రకంగా అయితే భూమిలోకి పంపడానికి బంధించి ఉన్నాడో అదేవిధంగా రక్షాబంధమా, మేము కట్టేటువంటి రక్ష మా సోదరుడికి కావచ్చు, సోదరికి కావచ్చు, అదేవిధంగా తమ్ముడికి అన్నయ్య కావచ్చు, లేదా భర్తకి కావచ్చు, ఈ కట్టి కట్టేటువంటి రక్ష వారికి బంధనముగా, వారికి సుఖశాంతులు ఉండేటట్లుగా, ఆయురారోగ్యములతో తులతూగేటట్లుగా అనుగ్రహింపుమా అని చెప్పి దేవుడి దగ్గర ఈ రక్షాబంధనాన్ని ఉంచి పూజించి వారి చేతికి కట్టి, పెద్దవారైతే వారి వారి పాదాలకు నమస్కరించి, అదేవిధంగా అన్నయ్యకి కానీ తమ్ముడికైనా మంగళహారతి ఇచ్చి చక్కగా వారి చేతుల మీదుగా పెద్దవారైతే అక్షతలు వేయించుకుని ఆశీర్వచనం పొంది, చిన్నవారైతే వీరే ఈ చెల్లి కానీ అక్క కానీ తమ్ముణ్ణి ఆశీర్వదించి నోరు తీపి చేసి, అదేవిధంగా ఈ అన్నతమ్ముళ్ళు తోబుట్టుకులు ఇచ్చేటువంటి యథాశక్తి కానుక కానివ్వండి, ఒక చీరో రవికో ఏదంటే ఒక తీపి పదార్థం వారి నోట్లో పెట్టి ఆనందింప చేయడం. ఇందులో ఆంతరంగికమైన విషయం దాగి ఉంది. అన్నా చెల్లెల యొక్క బంధం, భార్యాభర్తల యొక్క బంధం ఎప్పుడు కూడా చిరకాలము కూడా చిగురిస్తూ ఉండాలి. నూతన ఆశలతో, నూతన నూతన ఆశయాలతో చక్కగా చిగురిస్తూ సంతోషంగా ఉండాలి. ఎల్లప్పుడూ ఆశీర్వచనంతో ఉండాలి తప్ప ఒకరొకరు కోపావేశాలు పెంచుకొని రాగద్వేషాలు పెంచుకుంటే బంధానికి అనుబంధాలకి అర్థమే ఉంటుంది. అందుకని రక్షాబంధనం, మా యొక్క అనుబంధము కూడా చిరకాలము మేము జీవించి ఉన్నంతకాలము ఈ బంధం బలీయంగా బలంగా ఉండుగాక. సర్వకాల సర్వావస్థల యందు అన్న తమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు, అదేవిధంగా భార్య భర్తలు, కుటుంబం అంతా కూడా సంయుక్తంగా సమైక్యంగా కలిసిమెలిసి ఉండుగాక అని చెప్పేసి కోరుకునేటువంటి గొప్ప పండుగ రక్షాబంధనం. వాస్తవానికి మనకి కార్తీక మాసంలో వచ్చేటువంటి విధియ యమ విధియ అంటారు. అదేవిధంగా ఆ రోజునే అవశ్యంగా మనకి హైందవ సాంప్రదాయం ప్రకారం కూడా అన్నయ్య అన్నయ్యని కానీ తమ్ముణ్ణి కానీ ఆడపడుచు తన ఇంటికి పిలిచి భగిని హస్త భోజనము అంటారు. దీపావళి తర్వాత వచ్చేటువంటి కార్తీక దీపావళి ఐదు ఐదు రోజులు చేసుకుంటాం దానిని దీపావళి అమావాస్య అని, అదేవిధంగా యమద్వితీయ అని, భగిని హస్త భోజనము అని చెప్పుకుంటూ ఉంటాం. ఆ రోజు కూడా ఇంతే విశేషం, ఇంతకంటే ఎక్కువ విశేషం. ఈ యొక్క ఆడపడుచు చేతుల మీదుగా అన్నయ్య కానీ తమ్ముడికి కానీ చక్కగా ఆడపడుచు చక్కగా వండి పెట్టి విస్తరలో చక్కగా పదార్థాలన్నీ వేసి ఆ యొక్క అన్నయ్య కానీ తమ్ముడికి కానీ చక్కగా భోజనం పెట్టి చక్కగా అన్నయ్య చేతుల మీదుగా ఆశీర్వచన పొందేటువంటి పండుగ భగిని హస్త భోజనము. అది కూడా చాలా విశేషం. రేపు ఏదేమైనప్పటికీ కూడా రక్షాబంధనం ఈ శ్రావణ పూర్ణిమ రోజున అందరూ కూడా లక్ష్మీనారాయణుని, శివపార్వతులని, అన్నిటికంటే మించి అమ్మల గన్నయ్యమ్మ ముగ్గురమ్మల మూలపుట్టమైనటువంటి ఆది పరాశక్తి స్వరూపినటువంటి ఆయా దేవతలను, అంబికామాతను చక్కగా స్మరించి పూజించి, కృష్ణ పరమాత్ముని స్మరించి పూజించి చక్కగా ఈ రక్షాబంధనంతో చక్కగా ముందుకు సాగండి. సకల శుభాలు పొందండి. స్వస్తి.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, Vemulapalli residency apartment, Narasimharaopeta, Eluru.